అందరూ తిరుమలకు వెళ్ళి శ్రీవారి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని వచ్చేస్తారు అందరూ.
జపాలికి స్వాగతం.
కానీ మీరు చేసిన పొరపాటు ఏంటంటే, శ్రీవారిని దర్శించుకున్న తర్వాత ఇంకో 6 అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇందులో మొదటిగా జపాలి ఆంజనేయ స్వామి అని ఈ ప్రదేశం అయితే చాలా బాగుంటుంది. తప్పనిసరిగా అందరూ ఒకసారి వెళ్ళి అయితే చూడండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. ఈసారి వెళ్ళినప్పుడు అందరూ ఒకసారి ఖచ్చితంగా వెళ్ళండి ఆరుకి.